హిమాలయ ప్రాంతంలో దాదాపు పద్నాలుగు వందల ముప్పై ఐదు సరస్సులు ఉన్నాయి. అందులో భారత్ అధీనంలో ఆరు వందల ఎనభై ఒక్క సరస్సులు ఉన్నాయి. ఇందులో నాలుగు వందలకు పైగా సరస్సులు ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. అంటే ఇవి చాలా బాగా ముప్పై ఐదు శాతం పైగా విస్తరించి తన యొక్క పరిధిని పెంచుకుంటూ ఉన్నాయి. ఈ సరస్సుల గనక కొంచెం వరదలతో గాని లేదా మంచు కొంచెం కరిగినా గనక దిగువ ప్రాంతంలో ఉన్నటువంటి వారు వరదలతో వచ్చి కొట్టుకుపోయే ప్రమాదం ఉంది. కాబట్టి వెంటనే దీని మీద అత్యవసర పర్యవేక్షణ అవసరమని సిడబ్ల్యూసి, సెంట్రల్ వాటర్ కమిషన్ అయితే కేంద్ర ప్రభుత్వానికి నివేదికలు ఇచ్చింది. ఇది చాలా అత్యంత తీవ్రమైనటువంటి పరిస్థితిగా దీన్ని ధృవీకరిస్తుంది సిడబ్ల్యూసి. ఇప్పుడు ఈ నాలుగు వందలకు పైగా సరస్సుల్లో అన్ని విధాలుగా ఎంక్వైరీ చేస్తే అవి చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. ఇప్పటికే ఫ్లడ్స్ వచ్చి అనేక రాష్ట్రాలు అతలాకుతలమైపోతున్నాయి మన దేశంలో కూడా. ముఖ్యంగా అరుణాచల్ ప్రదేశ్లో నూట తొంభై ఏడు, ఆ తర్వాత లద్దాఖ్ నూట ఇరవై, జమ్మూ కాశ్మీర్ యాభై ఏడు, సిక్కిం నలభై ఏడు, హిమాచల్ ప్రదేశ్ ఆరు, ఉత్తరాఖండ్ ఐదు సరస్సులు అయితే ఉన్నాయని సిడబ్ల్యూసి తెలిపింది. మొత్తం హిమాలయ ప్రాంతంలో మాత్రం పద్నాలుగు వందల ముప్పై ఐదు ఉన్నాయి. అంటే అందులో చైనాకి చెందినవి కూడా కొన్ని ఉన్నాయి అన్నమాట. ఇలా అనేక రకాలుగా సరస్సులు ఇప్పుడు తీవ్రమైనటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి.